Hi friends, మేము ఇప్పుడు శబరిమల బయలుదేరిపోతున్నాం. డే 1.
బండిలో యాడ్ బ్లూలు అయితే వేసామండి. ఆ క్యాప్ను ఓపెన్ చేయడానికి పవన్ ప్రయత్నిస్తున్నాడు ఇందాక నుంచి, అది రావట్లేదు. చివరికి కోసేస్తున్నాడు. చూడాలి మరి అది వస్తుందో లేదో. మరి
డ్రైవింగ్ నేర్చుకుంటే డ్రైవింగ్ ఒకటే కాదు, ఇలాంటివన్నీ చేయాలి. సో ఈ ఇచ్చారు కట్టను కడతాం. ఆ బకెట్ లోపలికి కోసి కోసి మా వాడికి చిరాకు వచ్చింది, చివరికి ఇలాగ అయ్యింది.
మరి మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యామండి. మేము తాడేపల్లిగూడెం పక్కన ఉన్న చిన్న విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యాం. మా ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి కాణిపాకం అండి. తిరుపతికి పక్కన ఉంటుంది. మేము బండి అయితే ట్యాంక్ ఫుల్ చేసుకున్నాం, బండి పూర్తిగా చెక్ చేసుకున్నాం, బయలుదేరాం. ఇద్దరం డ్రైవర్లు ఉన్నాం. చూడాలి మా ప్రయాణం ఎలా సాగిపోతుందో. ఇప్పుడే హైవే అయితే ఎక్కామండి. మా ఫస్ట్ డెస్టినేషన్ చెప్పాను కదా కాణిపాకం అని, అది మాకు ఇక్కడ నుంచి 650 కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు అప్రాక్స్గా టైం వచ్చేసి 5 అయింది. మార్నింగ్ కూడా 5 అవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ దారిలో మేము డిన్నర్కి ఆగాల్సి ఉంటుంది. అక్కడ ఇన్ టైంని బట్టి మేము వెళ్ళే టైం ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికి నేను డ్రైవ్ చేస్తున్నాను. కాసేపు నాకు పవన్ డ్రైవ్ చేస్తాడు. నా పక్కన వస్తున్న డ్రైవర్ నా ఫ్రెండే పవన్ అని, బాగా డ్రైవ్ చేస్తాడు. తనకిస్తాను. తను నేను ఈ ట్రిప్ కంప్లీట్ చేయబోతున్నాం. ఇప్పుడు మేము కాజా టోల్గేట్ దగ్గర ఉన్నామండి. వాష్రూమ్స్కి అయితే బండి ఆపాను. ఇక్కడ హైవే మెయింటైన్ చేసే NHAI maintain చేసే వాష్రూమ్స్ ఉంటాయి. చాలా క్లీన్గా ఉన్నాయి. కాజా టోల్గేట్ పక్కనే ఉంటుంది. ఇటు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఆగొచ్చు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటాయి. వీడి పేరు సతీష్ అండి. యాక్చువల్గా అయితే వీడికి మాతో రావాల్సిన పని లేదు, కాకపోతే కేరళ చూస్తానని అన్నాడు. సర్లే రారా అని తీసుకెళ్ళిపోతున్నాను. వీడు ఎంత అల్లరోడు అంటే ముందు ముందు వీడియోలో మీరే చూస్తారు కదా, మన కూడానే ఉంటాడులేండి కొన్ని వీడియోస్లో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట?
మనం చేసే పని నచ్చితే ప్రతి చిన్న విషయం గొప్పగానే అనిపిస్తుంది. అందుకేనేమో నాకు ఈ నైట్ టైం జర్నీస్, పైగా హైవే అంటే చాలా ఇష్టం. ప్రస్తుతానికి మేము ఒంగోలు దాటాం, టువర్డ్స్ నెల్లూరు వైపు జర్నీ చేస్తున్నాం. ప్రస్తుతానికి నేనే డ్రైవ్ చేస్తున్నాను. కొంచెం ముందుకెళ్ళాక పవన్కి ఇస్తా. మేమిద్దరం ఉన్నాం కాబట్టి మాకు నిద్రకి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒకరికి నిద్ర వస్తే ఇంకొకరు తోలుతాం, ఆ ఇబ్బంది లేదు మాకు. కాకపోతే సింగిల్గా వెళ్ళే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పక్క కాపుకుని పడుకుని వెళ్ళడం చాలా మంచిది. అది ఎంత ఇంపార్టెంట్ పని అయినా సరే, ఎందుకంటే ప్రమాదాలు మనకి చెప్పిరావు. నేను నా జర్నీ మొత్తం తీయాలనుకోవట్లేదండి, ఎందుకంటే రోడ్లు, ట్రాఫిక్, టోల్గేట్లు అందరూ చూసినవే. కాకపోతే నేను పెట్టే ప్రతి వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉండాలనే తీస్తున్నా, అంతే. అందుకే జర్నీ మొత్తం తీయను. నేను నైట్ టైం డ్రైవ్ చేసి పడుకున్నా అండి. పవనే కాణిపాకం తీసుకొచ్చాడు. మా కాణిపాకం దర్శనం కూడా అయిపోయింది. మేము Tamil Nadu Vellore RTO check post దాటుకుని తమిళనాడులోకి అయితే ఎంటర్ అయ్యాము. మా నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి అరుణాచలం. అరుణాచలం శివుడి గుడి అండి, అక్కడికి వెళ్తున్నాం. ఫైనల్లీ మేము అరుణాచలం అయితే వచ్చేసామండి. బస్సు అయితే పార్కింగ్లో పెట్టేసాం. మా స్వాములందరూ దర్శనానికి కూడా వెళ్ళిపోయారు. ఈ మధ్య బాగా ఫేమస్ అయిన అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే కొండ ఇదేనండి. మన ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ప్రజలు ఈ మధ్యన బాగా ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి. ఫ్రెష్ అయ్యి వచ్చేసామండి. తినడానికి వెళ్ళాలి. మనకేమో తమిళనాడు ఫుడ్ ఏమో నచ్చదు. చూడాలి ఏం దొరుకుతుందో, ఎలా ఉంటుందో. బస్ పార్క్ చేసిన దగ్గర ఈ బోర్డు అయితే ఉందండి. ఇది అరుణాచల గిరి ప్రదక్షిణకు సంబంధించిన బోర్డు. దీంట్లో ఏ లింగాలు ఎక్కడైతే ఉంటాయో దీంట్లో క్లారిటీగా ఉంటుందండి. మొత్తం 8 లింగాలు ఉంటాయి. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయాలండి. 14 కిలోమీటర్లు ప్రదక్షిణ చేస్తూ 8 లింగాలు దర్శించుకోవచ్చు మనం ఇక్కడ. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం అండి. దాన్నే ఇక్కడ తమిళనాడులో తిరువణ్ణామలై అని పిలుస్తారు. మాకైతే ఫుడ్ ఇంకా దొరకలేదు, చూస్తున్నాం, వెళ్తున్నాం. ముందేమైనా దొరుకుతుందేమో చూడాలి. నాకు కాఫీ అంటే చాలా ఇష్టం అండి. బండికి పెట్రోల్, డీజిల్ ఎలాగో మా డ్రైవర్ అన్నలకి టీ కాఫీలు అలాగా. మేమైతే ప్రస్తుతానికి అరుణాచలం నుంచి బయలుదేరిపోయామండి. ఇప్పుడు మేము డైరెక్ట్ ఎరుమేలి వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే మాకు దర్శనం రేపే వచ్చింది, ఈరోజు నైట్కి వెళ్ళిపోవాలి.
బండి ఒకసారి పూర్తిగా చెక్ చేసుకుంటున్నాను అండి, ఎందుకంటే లోపల చెక్లెట్ సింబల్ అయితే వచ్చింది. ఒకసారి బండి అంతా పూర్తిగా చూసుకుంటున్నాను, ఎందుకంటే ఇది BS6 vehicle కాబట్టి మొత్తం దీనికి సెన్సార్లు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ బండిని. ప్రస్తుతానికి బండిలో అయితే ఏ కంప్లైంట్ లేదండి, బాగానే వెళ్తుంది. చూడాలి మరి ముందు ఏమవుతుందో. మన తెలుగు స్టేట్స్లో ఆవులు గేదెలు ఎలాగైతే రోడ్ల మీద తిరుగుతాయో, తమిళనాడులో గుర్రాలు అలా తిరుగుతాయండి రోడ్ల మీద. పలకరిద్దామని వెళ్ళాను సరదాగా, చాలా కోపంగా ఉంది అది, వెనక్కి వచ్చేసాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
జర్నీ స్టార్ట్ చేసామండి. మాకు ఇక్కడి నుంచి 450 కిలోమీటర్లు వస్తుందండి ఎరుమేలి. సో ఈరోజు నైట్ అంతా జర్నీ ఉండబోతుంది. మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి జర్నీ మాకు ఇబ్బంది లేదు, ఎలాగైనా వెళ్ళిపోతాం. బయలుదేరిన కాసేపటికి మేము హోటల్ ఆర్యాస్ అనే చోట ఆగామండి. ఎందుకంటే మేము తీసుకెళ్తున్న స్వాములను కాబట్టి ఎక్కడ చూసినా వెజ్ హోటలే చూడాలి. వెజ్ హోటల్స్ దొరకడం కొంచెం కష్టం అవుతుంది, అయినా కూడా తప్పదు కాబట్టి వెతికి మరీ అక్కడే ఆపుతున్నా. చూడాలి మరి ఇక్కడ ఫుడ్ ఎంత క్వాలిటీగా ఉంటుందో, క్వాంటిటీగా ఉంటుందో. మన సైడ్ ఫుడ్ అలవాటు అయిపోయి తమిళనాడులో తినలేమండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం అదో రకంగా ఉంటాయి వంటలన్నీ. అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా దోశ విత్ సాంబారే తీసుకుంటాను. దోశ అయితే చాలా బాగుందండి. వీడికి చెప్పినా వినకుండా మా కూడా వచ్చాడండి. నువ్వు ఉండలేవురా తినలేవురా అన్నా కూడా వినకుండా వచ్చాడు. ఇప్పుడేమో తినలేకపోతున్నాడు. ఏంటన్నా ఇది, పొద్దున్న దోశ, మధ్యాహ్నం దోశ, రాత్రి దోశ అని అడుగుతున్నాడు. కానీ ఇంకేం చేయలేం, దొరికిందే తినాలి. మేము టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు నైట్ మేము ఎరుమేలి వెళ్ళిపోతాం. నైట్ మొత్తం జర్నీ ఉండిపోతుంది. ప్రస్తుతానికి పవన్ డ్రైవ్ చేస్తున్నాడు. ఘాట్ రోడ్ దగ్గరికి వచ్చాక నేను తీసుకుంటాను. సో చూడాలి ఏ టైంకల్లా రీచ్ అవుతాము. మేము కేరళలోకి ఎంటర్ అయిపోయామండి. ప్రస్తుతానికి కుమ్లీ చెక్ పోస్ట్ దాటి మా పర్మిట్ మీద స్టాంప్ వేయించుకుని కొంచెం ముందుకు వచ్చాం. ఇక్కడ మనకి కేరళలోకి ఎంటర్ అయిన తర్వాత కేరళ స్పైసెస్ అని చాలా షాప్స్ కనిపిస్తాయండి మనకి. నేను జస్ట్ క్యాజువల్గా చూద్దామని ఆపాను, మా స్వాములందరూ దిగిపోయారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇవి సోప్స్ అండి, కోకోనట్ ఆయిల్తో చేసిన సోప్స్. నెక్స్ట్ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి మనకి, కొనాలి కానీ. మా స్వాములందరూ చాలా కొంటున్నట్టున్నారు. ఇవి టీ పౌడర్స్ అండి.
ఇవి బిర్యానీ మసాలా సరుకులు. ఇవి ఏవో హల్వా అండి, నాకు తెలీదు దాని గురించి, ఏదో హల్వా అంట. ఇవన్నీ కోకోనట్ ఆయిల్స్ అండి. ఇవి వచ్చేసి పచ్చళ్ళు, అవి అక్కడ కొనుక్కోవడం కంటే మన దగ్గర చాలా దొరుకుతాయి. ఇవి బిర్యానీ ఐటమ్స్ ఇందాక చెప్పినట్టుగా. ఇవన్నీ కాఫీ పౌడర్స్ అండి, అవన్నీ చాలా బాగున్నాయి. నేను కూడా ఒకటి తీసుకున్నాను. మా వాడు జస్ట్ చూడడానికి ఆగి 1500 రూపాయలు కొన్నాడండి. మరి ఏం కొన్నాడు ఏంటో. మరి మేము ఇక్కడి నుంచి త్వరగా బయలుదేరాలండి. టైం అయితే ఇప్పుడు 5 అయింది. మేము 7 లోపు ఎరుమేలి రీచ్ అయిపోవాలండి. కొంచెం ఇక్కడి నుంచి కొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు, ఎందుకంటే ముందు ఉండేదంతా ఘాట్ రోడ్డే. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. పైగా డిసెంబర్ నెల కాబట్టి కొంచెం ఫాగ్ ఎక్కువగా ఉంటుంది. మా స్వాములేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దిగిపోతున్నారు, చెప్పినా వినకుండా. చూడాలి. ఇక్కడ నాకు మెయిన్గా నచ్చింది చాక్లెట్ బాక్స్ అండి. వేరు వేరు ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. పైగా ఇవి హోమ్ మేడ్ అంట. మేము అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసామండి. మేము కేరళ ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయిపోయాం. ఈ కనిపించేవన్నీ టీ ఎస్టేట్స్ అండి. మన ఇండియాకి మ్యాక్సిమం టీ సప్లై అయ్యేది ఇక్కడి నుంచే, టీ పౌడర్ సప్లై అయ్యేది ఇక్కడి నుంచే. ఇదే కేరళ ఘాట్ రోడ్ అండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇండియాస్లో ఉన్న డేంజరస్ రోడ్స్లో ఇవి ఒకటండి. చాలా అప్స్ ఎక్కువ ఉంటాయి, కర్వ్స్ ఎక్కువ ఉంటాయి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. నేను ఈ రోడ్లోకి చాలాసార్లు వచ్చాను, నాకు ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ రోడ్లోకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఘాట్ రోడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే రండి, లేకపోతే డ్రైవర్ని మాట్లాడుకోండి. ఎందుకంటే ముందు ముందు ఇంకా అప్ ఎక్కువ ఉండబోతుంది. అందుకనే బళ్ళన్నీ లైన్లో వెళ్తున్నాయి, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి ఈ ప్లేసుల్లో. ఫైనల్లీ మేమైతే ఎరుమేలి వచ్చేసామండి. మా బండి పార్కింగ్లో పెట్టేసాం. స్వాములందరూ వెళ్ళిపోయారు కూడా. ఇదే ఓవర్ మసీద్ అండి. ఇది చాలా ఫేమస్. ఖచ్చితంగా శబరిమల వెళ్ళే ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడికి వచ్చి. ఎరుమేలి కొట్టాయం జిల్లాలో ఉందండి. శబరిమలకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. శబరిమలకు వెళ్ళే చాలామంది భక్తులు ఓవర్ మసీదుని సందర్శించి ఇక్కడ డ్యాన్స్ చేసుకుంటూ ప్రదక్షిణలు చేసిన తర్వాత శబరిమలకు బయలుదేరతారండి.
ఇదే నిలకల్ పార్కింగ్ అండి. శబరిమలకు వెళ్ళే ఏ వాహనం అయినా కూడా ఇక్కడ పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఆర్టీసీ బస్సులో వెళ్ళాలండి. ఇక్కడ నుంచి పంబ 20 కిలోమీటర్లు, అక్కడి నుంచి 4 కిలోమీటర్ల నడక మార్గంలో శబరిమల చేరుకోవాలండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ముందు ముందు మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. Thank you.